నమస్తే అండి, నేను మీ సంజన. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే భయం. భయం అనేది ప్రతి మనిషిలో ఉంటుంది. దాన్ని మనము తరిమి కొట్టకపోతే ప్రతి చిన్న విషయానికి కూడా భయపడుతూనే జీవితం అంతా గడపాల్సి వస్తుంది. దాని గురించే మీకు నేను ఈరోజు చెప్పబోతున్నాను. వీడియోని చివరి వరకు చూడండి. చూసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. భయం అనేది ఒక సైకలాజికల్ ఫీలింగ్. ఇది మనలో పుట్టగానే తరిమి కొట్టాలి. మనం జీవితంలో ప్రతి విషయంలోనూ ఈ భయం మనల్ని భయపెడుతూనే ఉంటుంది. అంటే అది పెరిగి పెద్దదయ్యేలోపే మనం దాన్ని తరిమి కొట్టాలి. అది పెరిగితే తొలగించడం అనేది కొంచెం కష్టమవుతుంది. అందుకే భయానికి భయపడకు. నీ ప్రతి బలహీనతలో ఈ భయం తన ఇల్లు కట్టుకుంటుంది. నువ్వు నీ బలహీనతను ఒక బలమైన శక్తిగా మార్చుకో. అప్పుడు ఈ భయం నీ నుండి పారిపోతుంది. భయం పనే మనల్ని భయపెట్టడం. ఒక్కసారి రిస్క్ తీసుకోవడంలో భయపడుతుంటాం. ఈ భయాలు చాలా రకాలుగా ఉంటాయి. కొంతమందికి దెయ్యమంటే భయం, కొంతమందికి దొంగంటే భయం, కొంతమందికి ఓడిపోతానేమోననే భయం, కొంతమందికి ఇంగ్లీష్ అంటే భయం, కొంతమందికి ముసలితనం వస్తుంది అంటే భయం, కొంతమందికి చావంటే భయం, ఎవరు ఏమన్నా అనుకుంటారేమోనని ఇంకొంతమందికి భయం, కొందరికి భార్య అంటే భయం, భార్యకి భర్త అంటే భయం. ఇలా చాలా రకాలున్నాయి భయపడటానికి. మనలో మొట్టమొదటిగా పుట్టిందే భయం, ఆ తర్వాత అనుమానం. దీనివలన సరైన నిర్ణయం తీసుకోలేకపోతాం. అలాగే లేజినెస్ పెరుగుతుంది. మనం డెవిల్ మూవీస్ చూసిన తర్వాత ఆ రోజు రాత్రి మనకు భయం కలుగుతుంది. అంతకుముందు రాత్రి భయం లేదు, కానీ ఈరోజు రాత్రి మనం డెవిల్ మూవీ చూసాం కాబట్టి భయపడతాం. ఎందుకు భయం కలుగుతుంది అంటే ఆ మూవీలోని భయం మన మైండ్లో కూర్చుండిపోతుంది. ఒక చిన్న పిల్లవాడికి పామునిస్తే ఆ పిల్లోడు పాము చూసి భయపడ్డు, దాంతో ఆడుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఎందుకంటే ఆ పిల్లాడి మైండ్లో భయం అనేది ఇంకా పుట్టలేదు. అది ప్రమాదకరమైనదని ఆ పిల్లవాడికి తెలీదు. మన వయసు పెరిగే కొద్దీ భయం కూడా పెరుగుతుంది. అలాగే ఈ భయం కూడా ఒక ఇమాజినేషన్. భయం మన ఎక్స్పీరియన్స్ని బట్టి ఉంటుంది. స్విమ్మింగ్ నేర్చుకునే ముందు నీళ్ళని చూసి మనం చాలా భయపడతాము. ఎందుకు? నీళ్ళలోకి దిగ్గానే మునిగిపోతామేమో, చనిపోతామేమోనని భయం కలుగుతుంది. నీళ్ళంటే భయపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు. మనం నీళ్లలోకి దిగిన తర్వాత కొంచెం కొంచెంగా భయం తగ్గిపోతుంది. స్విమ్మింగ్ నేర్చుకున్న తర్వాత ఈ భయం పూర్తిగా తొలగిపోతుంది. నీ కంఫర్ట్ ఎక్స్పీరియన్స్ పెరిగే కొద్దీ ఈ భయం నీ దగ్గర నుంచి దూరం అయిపోతుంది. ముందుగా భయాన్ని గెలిస్తే నువ్వనుకున్నది సాధించినట్లే. భయం వల్ల అనుకున్న జీవితాన్ని జీవించలేకపోతూ ఉంటావు. ఒక్కొక్కసారి మనం ఎంతో కష్టపడతాం, కానీ మనకున్న భయం వల్లనే ఏం జరిగిద్దో అని భయంతోటే మనం ముందుకు నడవలేం. భయం అనేది నీ లోపల ఉండే ఒక శబ్దం. పద్దాక నువ్వు చేయలేవు, నువ్వు సాధించలేవు, ఏమన్నా జరిగిపోద్దేమో, అలా జరగచ్చు, ఇలా అవ్వచ్చు అనే మాటలు పలుకుతూ నిన్ను తక్కువ చేస్తుంది. నిన్ను ప్రతి నిమిషం భయపడుతూ ఎదగనీయకుండా చేస్తుంది. నువ్వు ఒక పని చేయాలనుకున్నావు, కానీ నీకు భయం వేస్తుంది. భయం వేసినా సరే అడుగు వేసే దగ్గర ఆగకు, అడుగు వేసే. అలా నువ్వు వేసే ఒక్కొక్క అడుగు ఎక్స్పీరియన్స్ ద్వారా నీ భయాన్ని పోగొట్టుకోగలుగుతావు. ఒకవేళ నువ్వు సక్సెస్ కాకపోవచ్చు, ఓడిపోవచ్చు, కానీ భయాన్నైతే నువ్వు జయించగలుగుతావు కదా. నువ్వు ఎంత భయపడతావో ఈ లోకం నిన్ను అంతగా భయపెడుతుంది. కొన్నిసార్లు కొన్ని చోట్ల రియల్ జీవితంలో భయపడాలి, కాదనను. ఇది ప్రతి విషయంలోనూ, నీ రాకపోకల్లోనూ, నీ పని పాటల్లోనూ, నీ జీవితంలోనూ ఇబ్బందికరంగా ఉండకూడదు. ఏదైనా నువ్వు మంచి విషయాలను సాధించడానికి అడుగు వేయడానికి భయపడితే అది నిన్ను బలహీనపరుస్తుంది. మీకు బాగా అర్థం కావడానికి ఒక చిన్న కథ చెప్తాను. ఒక అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు త్వరలో ఒక ఎలుక నివసిస్తూ ఉంటుంది. ఆ ఎలుక ఒక పిల్లికి చాలా భయపడుతూ ఉంటుంది. ఆ భయానికి ఆ ఎలుక ఎక్కడికి వెళ్ళలేకపోతూ ఉంటుంది. ఏదైనా బాగా అవసరం పడితే గాని బయటికి రాదు. ఆ ఎలుక పిల్లికి ఎంత భయపడుతుందంటే ఒక్కొక్కసారి తన ఆకలి తీర్చుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. అప్పుడప్పుడు పస్తులు కూడా ఉంటుంది. ఒంటరిగా బయటికి రావడం తన వల్ల కావట్లేదు. ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఒక్కొక్కసారి తన తోటి ఎలుకను తోడుగా తీసుకెళ్తుంది. ఒకరోజు బయటికి వెళ్లాల్సిన పని పడింది. ఆ రోజు తన తోటి ఎలుకలు ఎవ్వరూ లేకపోవడంతో ఒక పరిచయం లేని ఎలుకను అడుగుతుంది తోడు రమ్మని. ఆ పరిచయం లేని ఎలుక అందుకు ఒప్పుకొని తోడుగా వెళుతుంది. కొంత సమయం గడిచిన తర్వాత ఆ పరిచయం లేని ఎలుకకు అర్థమవుతుంది, ఈ ఎలుకకు చాలా భయంగా ఉంది అని గమనించి అడుగుతుంది, అసలు నువ్వు ఎందుకు భయపడుతున్నావు, కారణమేంటి అని, నీకేమన్నా సహాయం కావాలా అని అంటుంది. అందుకు ఈ భయపడే ఎలుక ఇలా అంటుంది, నాకు పిల్లంటే చాలా భయం, ఆ భయం కారణంగానే నేను బయటికి రాలేకపోతున్నాను అని అనగానే ఆ పరిచయం లేని ఎలుక అంటుంది, నా దగ్గర ఒక శక్తి ఉంది, ఆ శక్తి ద్వారా నీ రూపాన్ని మార్చి పిల్లిగా చేయగలను అని అంటుంది. అందుకు ఆ ఎలుక ఆ పరిచయం లేని ఎలుక మాటలు విని చాలా సంతోషపడుతుంది. అంటుంది, అలాగే నన్ను పిల్లి రూపంలోకి మార్చు అని అడుగుతుంది. ఆ పరిచయం లేని ఎలుక ఈ ఎలుకను పిల్లిగా మారుస్తుంది.
ఈ పిరికి ఎలుక ఇప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పిల్లి భయం లేదు. ఇప్పుడు ఒక్కతే బయటికి వెళ్ళగలదు, తన తోటి మిత్రులతో ఆడుకోవచ్చు. ఇలా కొన్ని రోజుల వరకు బయటికి వెళ్తూ వస్తూ ఉండేది. ఏం కాలేదు, చాలా ధైర్యంగా ఉన్నాను అనుకుంటుంది. కానీ ఒకరోజు కొన్ని కుక్కలు ఈ పిల్లి వెనకబడతాయి. ఇప్పుడు ఆ పిల్లికి కుక్కలంటే భయం ఏర్పడింది. మరలా ఆ పరిచయం లేని ఎలుక వద్దకు వెళ్తుంది. తన భయాన్ని చెప్పుకొని ఏడుస్తుంది. ఆ పరిచయం లేని ఎలుకకు దీని మీద జాలి కలుగుతుంది. ఈ పిల్లిని కుక్కలా మారుస్తుంది. ఈ పిల్లి కుక్కలా మారి అడవిలోకి వెళ్ళిందో లేదో సింహం దాన్ని తినడానికి వెంటపడుతుంది. ఇప్పుడు ఈ కుక్క సింహానికి భయపడుతుంది. మరలా పరిచయం లేని ఎలుక దగ్గరకు వస్తుంది. ఆ పరిచయం లేని ఎలుక మరలా ఈ కుక్కని సింహంలా మారుస్తుంది. ఇప్పుడు ఆ ఎలుక అనుకుంటుంది, నేను సింహంలాగా మారాను, నాకు ఇంకెవరన్నా భయం లేదు, ఎందుకంటే తను ఈ అడవికే రాజునయ్యాను. సింహం అయిన తర్వాత అడవిలోకి వెళ్ళగానే దాని వెనక ఒక వేటగాడు పడతాడు. చాలా కష్టం మీద తన ప్రాణాలు కాపాడుకొని పరిగెత్తుతుంది. తనకింకా భయం వేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు బయటికెళ్ళినా వేటగాడు తన వెనక పడుతూ ఉంటాడు. పెద్ద శరీరం అవడం వలన దాక్కోవడానికి, తప్పించుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉండేది. మరలా దుఃఖంతో పరిచయం లేని ఎలుక దగ్గరకు వస్తుంది. తన సమస్యను చెప్పుకుంటుంది. ఆ పరిచయం లేని ఎలుక అంటుంది, నేను శక్తిని ఉపయోగించి నిన్ను ఎన్నో రూపాల్లోకి మార్చినా నువ్వు భయపడుతూనే ఉన్నావు. నీకిష్టం వచ్చిన రూపంలోకి మార్చినా నువ్వు భయపడుతూనే ఉన్నావు. భయం అనేది నీ గుండెల్లో ఉండిపోయింది. నువ్వు ఎప్పుడూ మొదట్లో ఉన్న పిరిక ఎలుకలాగానే ఉన్నావు. నా శక్తి ద్వారా నీ రూపాన్ని మార్చగలిగాను, కానీ నీ గుండెల్లో ఉన్న భయాన్ని నేను మార్చలేకపోయాను. ఆ భయాన్ని నీకు నువ్వుగా తొలగించుకోవాలి తప్ప నా వల్ల కాదు అంటుంది. అప్పుడు ఆ ఎలుకకు అర్థమవుతుంది, భయం అనేది నా లోపలే ఉంది అని. తనను తాను మార్చుకొని భయం లేకుండా జీవించాలని నిర్ణయం తీసుకుంటుంది. తిరిగి ఎలుకలా మారిపోతుంది. మనలో కూడా చాలామంది ఇలానే ఉంటారు. ఎప్పుడూ ఏదో ఒక భయంతో జీవిస్తూనే ఉంటారు. ఒక విద్యార్థికి పరీక్షలంటే భయం, జాబు చేసే వాళ్లకు తన బాస్ అంటే భయం, అమ్మా నాన్నలకు పిల్లలు చేజారిపోతారేమోననే భయం, కొంతమందికి చావంటే భయం. నేను చెప్పేది ఏంటంటే భయం అందరికీ వేస్తుంది, కానీ ఈ భయం అనే రోగం జీవితంలో సక్సెస్ కానివ్వకుండా చేస్తుందని గుర్తుంచుకోండి. మనం కన్న కలలను నిజం కానివ్వకుండా చేస్తుంది. జీవితంలో ముందుకెళ్లాలన్నా సాధించాలన్నా ఖచ్చితంగా భయాన్ని వదిలిపెట్టాలి. నేను చివరిగా మీకు చెప్పేది ఏంటంటే, భయం అందరికీ వేస్తుంది. ఈ భయం అనేది ఎక్కువగా ఉంటే అది ఒక రోగంగా కూడా మారుతుందని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. మీకు గనక నేను చెప్పిన మాటలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.